రాజీ ఫుల్గా ఆకలి ఏ కూర వండబోతున్నావు?
బావా బంగాళదుంప మెంతికూర, మెంతాలు, మెంతికూర.
బంగాళదుంప, మెంతాలు, మెంతుకూర. బంగాళదుంపలు రెండు మెంతుకూర వేస్తారా? మెంతుకూర పప్పు చేస్తుంటారు కానీ
ఎందుకు బాగోదు, చాలా టేస్ట్గా ఉంటుంది.
చాలా టేస్ట్గా ఉండిద్దా? డబ్బాలు కూడా అయిపోవచ్చినాయి అండి, పప్పు దినుసులు డబ్బాలు. ఇక మళ్ళీ నింపాలి, నింపాలంటే పనికి వెళ్ళాలి, పనికి వెళ్ళి చేసి మళ్ళీ నింపాలి. ఓకే, ఏంటి ఆ లోపల నూనె పోసావా?
నూనె అయితే వేడి చేశాను. మతి గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, అలానే ఫ్రెష్ ఫ్రెష్ మెంతికూర.
ఫ్రెష్ ఫ్రెషా ఫ్రెషా ఫ్రెషా?
ఫ్రెష్.
ఫ్రెష్ మెంతుకూర. తర్వాత వచ్చేసి
నూనె అయితే వేడైన తర్వాత తిరుమతి గింజలు వేసుకోవాలి.
వెయ్యి,
ఇంకా వేడి కాల.
అప్పుడు చెప్పాలి మరి. ఇగోనండి ఫ్రెష్ మెంతుకూర అన్నమాట. ఇదేమో సాయంత్రం మీకు రాజు పచ్చడి చేసిద్ది, బాగుండదా?
పచ్చడి బాగోదు, పప్పు.
పప్పులోకా? ఓకే.
2 కట్టలు తీసుకున్నా కావాలని.
అది కాక ఈరోజు మా చుట్టాలు రాబోతున్నారండి,
ఈ ఇంటి వాడు మా అత్తగారు రాబోతున్నారు.
అందుకని చెప్పేసి రాజు స్పెషల్గా ఈరోజు బంగాళదుంప
మెంతికూర.
పప్పు. చెప్పు మరి, మెంతికూర కూర చేయబోతుంది.
నూనె అయితే వేడైంది కదండి, తిరుమతి గింజలు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను.
వీడియో పెట్టుకోవచ్చు కదా,
కాన్ రాట్లా
నాకు ఆన్ రావట్లే అసలుకి. సాసు బాబేడి ఏం చేస్తున్నాడా?
అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు, చెక్కలు చేస్తున్నాడు.
చెక్కలు చేస్తున్నారా?
మా అక్క వచ్చింది కదా, చెక్కలు చేసుకొని వెళ్తుంది.
మరి నువ్వు చేయవా?
నన్ను రమ్మన్నారు, నాకు కుదరదు అని చెప్పా.
సరే, అదే.
మా చిన్నమ్మ ఉందిలే, మా చిన్నమ్మను మా అక్కయ్య చేసుకుంటున్నారు.
ఓకేనండి, సుహాసిని అయితే చక్కగా ఆట ఆడుకుంటా ఉంది. ఏరా సుహాసిని? తర్వాత వచ్చేసి రాజకుమారి ఎంతవరకు వచ్చింది?
పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. బంగాళదుంప కట్ చేసుకున్న బంగాళదుంప వేసుకున్నాం.
నెక్స్ట్
మొత్తం కలిపేసుకున్నాం.
కలిదిప్పేసుకొని ఇంకో 15 నిమిషాలు ఉంచుతావా?
ఒకసారి పసుపు కాదు,
ఇవన్నీ ఎందుకు ఉడికినాక ఎద్దులే రాజీ.
సాల్ట్ ఏదమ్మా,
సాల్ట్ ఏదమ్మా? అదిగో సాల్ట్.
అది పంచదార
అదే సాల్ట్, అదిగో కల్లుప్పు ఉందిగా, సాల్ట్ లాంగ్ ఉంది, తీసుకొచ్చానా?
కళ్ళు పోయి వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాం.
ఇంతాగా మా చెల్లెళ్ళు వచ్చారండి, ఇంకా మీకు పాత వీడియోలు చూపించాను. అయితే ఇంకా ఆ రోజు అయితే వచ్చారు కదా, వస్తే ఇంకా వాళ్ళకి మా చెల్లెలకి సాల్ట్ సరిపోదని చెప్పేసరికి దేంట్లో కనుక్కుంటున్నారు, మటన్ పికిల్లోకి. దాంట్లో సాల్ట్ అని చెప్పేసరికి ఇంకా సాల్ట్ కొంచెం వేసాను అనమాట. ఇంకా మటన్ పికిల్ కూడా అడుక్కొచ్చేసింది, కొంచెం ఏమో ఉంది, ఏది మూతరాదు చూపిద్దాం అనుకుంటే. అదిగోండి మటన్ పికిలి సూపర్గా ఉంది, అడుగు పట్టింది అనమాట. ఇంక 2 రోజులు అయిపోద్ది. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంక రాజకుమారితో చికెన్ పచ్చడి నెక్స్ట్ వీడియోలో. రాజీ చికెన్ పచ్చడి నెక్స్ట్ వీడియోలో చేస్తావా?
చికెన్ పచ్చడి చేస్తా.
మేక పచ్చడి, పొట్టేల పచ్చడి,
కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఎన్ని పచ్చళ్ళు ఉంటాయో రాజీ. సరే కానీ మన కామెంట్ సెక్షన్లో చాలా మంది అంటున్నారు నువ్వు ఎక్కువ శాతం వంటలేగా తీస్తుంది, ఎప్పుడు తింటమేనా, ఏమన్నా మీ చేలు పొలాలు చూపించేది ఏమైనా ఉందా అని కామెంట్ సెక్షన్లో చెబుతున్నారు రాజీ.
మన కంచేను ఉందిగా, కంచేనుకి వెళ్దాం సాయంత్రం.
చూపిద్దాం సరేనా. అదే కాక పోయిన సంవత్సరం లాగైతే కాలం వచ్చినట్టయితే ఎప్పుడు చాలా మీద ఉండేవాళ్ళమే. మన పచ్చని పొలాలు లొకేషన్ అంతా చూసేవాళ్ళే, బాగుండేది.
అవును.
కాలువ రాని పక్షంలో ఇంకెప్పుడు ఇంటికాడ ఉండాల్సి వస్తుందండి. అంటే నేను సిమెంట్ పనికి వెళ్తున్నానులే, రాజు ఇంటికాడ ఉండి వంటలు చేసేసుకుంటా ఉంది కాదు మాట మ్యాటరు. లేకపోతే ఇంకా ఎప్పుడు తింటమేనా అని అనకాకండి సరేనా.
ఎవరా మందే
అనే మన సబ్స్క్రైబర్లే తెలియదు కదా వాళ్ళకి, చదువుతున్నాం మనం.
మూత పెట్టేసుకున్నాం అండి.
ఓకే.
కాసేపు మగ్గనిచ్చుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకుని ఫ్రై చేసుకుందాం. లాస్ట్ అయితే చిన్నులపాయ అల్లం వేసుకొని ఫ్రై చేసుకొని మెంతికూర వేసుకుందాం.
తర్వాత వచ్చేసి ఇంక రాజకుమారి మాత్రం పొలం పనులు బాగా చేసిద్దండి. ముఖ్యంగా ఏ పనులు అంటే రాజకుమారి నీకు బాగా సీనియర్, ఏ పనులు
కోత రాదు, మిరపకాయలు కలుపు మళ్ళీ అంతే.
ఎక్కువ మిరగాయలు పీకిద్దండి. అంటే మిరగాయలు ఎక్కువ కోసిద్ది, కింటాలు కింటాలు కోసిద్ది.
మిరపకాయలు పత్తి పత్తి
పత్తికి కూడా వెళ్తావా? అదే కేజీలకి అయితే పనికిరాదు కదండి, ఒక మామూలు కూలి పనికైతే పనికి వచ్చింది. ఏంది మేమైతే మిరగాయలు కేజీలకి వెళ్ళి కింటాలు కింటాలు చేసేవాళ్ళం అండి పని.
కేజీలు ఎందుకు పోను?
రాజకుమారి అంత చేయలేదులే.
నేనైతే చిన్నపిల్ల అప్పుడు పత్తికి పోయినప్పుడు మా అమ్మోళ్ళు నన్ను చిన్నపిల్ల పెద్ద అమ్మాయిలాగా ముసుగు గచ్చేస్తే ఈ చెట్టు తీసాను, ఇంకేం చెట్టు తీయాలి అని చెప్పేదాన్ని చేనాయన ముందే.
అవునా?
చేనాయన ఏమో ఎంత పొడుగును సట్టబెట్టి ఇటు చూసేవాడు, ఈ అమ్మాయి ఎప్పుడు బాగుంది అనుకుంటా అందుకే ఇట్ట అడుగుతుంది అన్నాడు. మా అమ్మాయి ఏమో
అయితే చిన్నపిల్ల అప్పుడు ఎందుకు వెళ్ళావు మరి?
బడికి బొమ్మంటున్నారని పనికి పోయా.
ఇప్పుడేమో యూట్యూబ్ రాలేయ్యావు.
నాకు అందుకే ఇంగ్లీష్ రాదు,
ఇంగ్లీష్ ఎందుకులే, స్వచ్ఛమైన
కామెంట్లు అర్థం కావట్లేదుగా నాకు.
స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడు, సంస్కృతి తెలుగేగా మన సంస్కృతి. సరే ఏం చేస్తున్నావు?
పొయ్యి ముట్టిస్తున్నా అమ్మాయి స్నానం చేపి.
త్వరగా కానీ అమ్మాయికి నీళ్ళు శుభ్రంగా పోసి ఆమెకి కాటికలు పసుపు ఇది ఆమె కాటికలు పౌడర్ అని పూసి చేస్తే చక్కగా నిద్రపోయిద్ది.
ఏం పని?
ఓకేనా? మరి ఇంక చిన్నమ్మలు ఎంత దూరం వచ్చారంట?
వస్తున్నారండి, దగ్గరకు వచ్చారు.
దగ్గరకు వచ్చారా? సరే సరేనండి, ఈరోజు అయితే ఇంకా మన ఇంటి ఓనర్లను అయితే పరిచయం చేస్తాను, ఓకేనా?
సరే.
రాజేష్ చాలా హ్యాపీగా ఉందండి. చిన్నప్పుడు అయితే ఇక్కడ ఎక్కువ శాతం ఉండేదంట.
పూలు తెగ పూసే బావా ఈ ఇంటికాడనే.
ఎక్కడ? అక్కడ?
అత్తోళ్ళు ఉన్నప్పుడు పూలు పండగ వచ్చిందంటే చాలు ఇంక ఎక్కడికి వచ్చి పూలు కోసిపోయేవాళ్ళు.
అవును, ఆ గుట్టలో నువ్వు పుట్టకుక్కలు కూడా పోయావంటగా? పుట్టగొడుగులకి
వానొత్తి మామూలుగా ఉండదు ఆ గుట్టలో.
ఇంగ్లీష్లో ఏమంటారు వాటిని?
పీతలు.
పీతలు, మష్రూమ్స్. ఓకేనండి, రాజకుమారి అయితే ఇంకా అవన్నీ లోన పాటు పుట్టలేక ఉంది. అంటే ఇప్పుడు అడవిలా కనపడుతుంది కానీ ఇంతకు ముందు
అప్పుడు ఆ ఇల్లు, అది ఇల్లు, ఆ మట్టి ఇల్లు.
ఇల్లు ఉండేదా?
అప్పుడు మట్టితో కట్టేవాళ్ళుగా ఇల్లు. ఆ ఇంట్లో ఇప్పుడు ఎవరు అంటుపోతున్న లేక చెట్లు అవి వచ్చినాయి కానీ సగం కట్టి ఆపేసారు. ఇంకా దాంట్లో అయితే పుట్టకొక్కులు మామూలు రావు.
ఇడ్లీ గుత్తి
పొట్ల
పుట్టుకోకలు వస్తాయండి. ఆ పుట్టుకోకలు మసాలా వేసుకుని తింటే అబ్బో మామూలుగా ఉండదు, ప్యూర్ వెజిటేరియన్ అదైతే. ఓకే, మరి కూర ఎంతవరకు వచ్చింది?
మారిపో.
ఏం గునుగుతున్నావు ఏందో? రాజీ, కూర ఎంతవరకు వచ్చింది చూసి రమ్మంటావా?
చూసారు.
సుహాసిని ఏం చేస్తున్నారా? నీకోసం నీళ్ళు కావుతుంది నాన్న. కానీ బంగాళదుంపలు అన్నీ తింటావు, ఛీ తినాల్సింది అన్నీ తినవు కానీ ఇలాంటి వేస్ట్ తింటావు. భయంలే. ఓకేనండి, ఇంకా రాజీ కూర మాడబెడుతుంది అనుకుంటా, చూద్దాం. ఓకే, సూపర్గా ఉంది. ఇదేం ఊగుతూ ఉంది, ఈ కింద లప్పర్లోనే పెట్టాలా ఇంటికి. సరేనండి, ఇంక ఇలాగొచ్చిన కూర నేను ఇక్కడ పట్టుకొని మొత్తం తిప్పి నూగుతాను, సరేనా? కూర నాకు చూపిస్తా. ఓకేనండి, సగం వరకు అయితే ఇంకా నీళ్ళు పట్టాను. రాజకుమార్ ఏమో ఇంకా బాగా పొయ్యి మీద పెట్టి చాలాసేపు అవుతుంది, అయ్యేం సీడిపోతుంది అనుకుంటా, ముందు ఆ వీడియో తీద్దాం పా అని చెప్పేసి ఇంకా రాజకుమారి పిలుస్తుంది. అది అలా అది కాక మళ్ళీ సుహాసిని నేను ఇప్పుడు దాకా ఎత్తుకున్నాను. సుహాసిని ఏమో ఇంకా నిద్రకు ఏడుస్తూ ఉంది. ఇంకా సుహాసినికి త్వరగా వేడి నీళ్ళు కాగబెట్టి త్వరగా నీళ్ళు పోసేస్తే ఇంకా నిద్రపోయింది. తర్వాత వచ్చేసి కూర ఏమో చాలా వరకు 50% అయిపోవచ్చిందండి. తర్వాత
మెంతికూర పెట్టుకున్నాం.
ఫస్ట్ టైం అండి ఇలా బంగాళదుంపలు మెంతికూర వేసుకొని తింటాం, చేయడం కూడా.
మెంతికూర బదులు పాలకూరతో చేసాం.
అప్పుడు చాలా బాగుంది ఇది.
పాలకూర కంటే మెంతికూర చాలా బాగుండుద్ది.
అవునా? సరే కానీ మరి నువ్వు నాకు ఇచ్చావు కానీ మరి మరి ఏడుస్తుందిగా మరి ఆమె.
తిప్పద్దా? వేస్తే సరిపోయిందా?
ఏడకా ఏడకా ఏడుతుంది కానీ తొందర కానీ వద్దు వద్దు వద్దులే ఏడకా. అయిపోవచ్చింది అయిపోవచ్చింది. నిద్రకు వచ్చిందమ్మా, నిద్రకు వచ్చి ఏడుస్తా ఉంది. కానీ కానీ తొందరగా చెవులు పగిలిపోతుంది నాకు. కారం నెక్స్ట్
లాస్ట్ మసాలా వేసుకోవాలి ఇంకంతే.
అంతేనా? ఓకేనండి, ఇది మొత్తం తిప్పేసుకోవడమే. ఎడక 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 నీళ్ళు పోస్తుంది, ఎడక వద్దులే. చిచ్చో ఆయికి ఆరేళ్ళు మమ్మాయికి నూరేళ్ళు.
పుట్టలోనే మా అమ్మాయిని పట్టుకుపోరా చిచ్చో. ఏడగాకరా, నాకు ఏడిపోతుంది. ఏడగాకరా సుహాసిని, నేను కూడా ఏడుస్తాను ఏడితే. అటు చూడు, అటు చూడు, అటు చూడు. అబ్బో అలిగిందండి మా అమ్మాయి. శుభ్రం స్నానం చేయించినాక ఇంకా భోజనం చేసేటప్పుడు చూపిస్తాను. చిన్నమ్మ రాణ ఆనందండి, హాయ్ చెప్పండి. రాజు ఎవరు పరిచయం చేయి.
మా అత్త అండి ఇంటికి ఓనరు.
చిన్నమ్మ భోజనం చేసిపోదురా అండి.
సరేనండి. మా అత్తగారు ఏం పేరు అత్తమ్మ నీ పేరు?
హాయ్. నాగరత్నం.
నాగరత్నం. మాయ పేరు?
హనుమంతరావు.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
మా అత్తగారు అండి ఇంటి ఓనరు. హాయ్ చెప్పు ఇంకోసారి.
హాయ్.
మా మాయ రాలేదండి, మాయ సాయంత్రం దాకా ఉండేది, బ్యాంక్కి పని మీద పోతుంది.
అమ్మ నన్ను నన్ను వీడియోలో పెట్ట కాదు.
ఏం కాదులే, మన సబ్స్క్రైబర్లు అందరు నిన్ను అడుగుతున్నారు మీ ఇంటి ఓనర్లను అడగనే. హాయ్ అండి, అందరు బాగున్నారాను?
హాయ్ అండి, అందరు బాగున్నారా?
మా అత్తగారు అయితే ఇప్పుడు కారు నుంచి బ్యాంక్కి పని మీద వచ్చిందండి, ఇంక ఇప్పుడు వెళ్ళిపోతుందంట. నీకోసం అన్నం చేసాను, అన్నం తినొద్దు కదమ్మా, రా రా.
రా రా రా, నువ్వు కూడా వీడియోలో ఉంది కదా, రా దాదా.
అన్నం అయితే తినిపోదు కానీ ఉండు, తిన్నా.
తిన్నాను.
మా అత్తగారి కోసం నేను అన్నం కూర వండితే ఇంకా చుట్టాలు ఉన్నారండి, ఇంకా అక్కడ తినొచ్చిందంట. సరే మరి జాగ్రత్తగా వెళ్ళు.
సరే.
అత్త ఇంకో అత్త అండి, దానమ్మ అత్త హాయ్ చెప్పు. ఈ బజార్ బజార్ మొత్తం అందరు అత్తలేనండి.
హాయ్ చెప్తాను అక్క.
హాయ్.
హాయ్ అని చెప్పు. బాగానే ఉన్నాడు వాడిని, ఎంత ఉన్నాడు.
ఓకే అండి, వీడియో ఎలాగుంది, నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇంటికలాలు ఎవరో కాదండి, మా మాయ రిలేటివ్సే. ఇంకా వాళ్ళ ఇంకా మా మాయలు బంధువులే అంటే మా కూడా బంధువులే కదా. ఇంకా నాకే బాబాయ్ అవుతాడు అనమాట, ఇంకా మా చిన్నమ్మ. సరే ఇంకా వాళ్ళైతే ఇంకా చిలుకూరుపేట వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వారంకి ఒకసారి ఇంకా వస్తా పోతా ఉంటారు అన్నమాట, 10 రోజులు ఒకసారి. ఇంకా డోకరా పని మీద మా చిన్నమ్మ అయితే వచ్చి ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా అనవే బాబాయ్ అని చెప్పేసి ఇంట్లో అనరం మాకు ఫోన్ చేస్తా, రోజు ఫోన్ చేస్తారు, ఏంద్ర అబ్బాయి ఎలాగుంది ఏం చేస్తున్నారు అని చెప్పేసి. సరేనా, ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదేనండి. ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియోలో రాజకుమారి ఇంకా పుట్టింటి కాడ వాళ్ళ అక్క అయితే కలిసి వాళ్ళ అలానే వాళ్ళ చిన్నమ్మ చిన్నమ్మ వచ్చిందండి, కొత్త చుట్టాలు వచ్చారన్నమాట. మా చిన్నమ్మ వచ్చాడు, ఇంకా మస్తాన్ మావ, వాళ్ళందరూ వచ్చి ఇంకా పిండి వంటలు చేశారు, చెక్కలని అని చెప్పేసి, కజ్జికాయలని చెప్పేసి. ఇంకా ఇలాంటి వ్లాగ్స్ వస్తున్నాయి నెక్స్ట్ వీడియోలో. మళ్ళీ వచ్చేసి ఇంకా ముఖ్యంగా మా చెల్లెలు వచ్చింది కండి. మా చెల్లెలు మన పుట్టింటికి వచ్చిందని చెప్పేసి మీకు చాలా మళ్ళీ చెప్పే కదా. అయితే మా చెల్లెలు వచ్చేసి ఇప్పుడు కూడా ఎన్ని రోజులు అవుతుంది, నెల దగ్గరగా వాళ్ళైతే 18 రోజులు 20 రోజుల పైన వస్తుంది. అయితే ఇంకా ఇప్పుడు మా చెల్లెలు ఇంకా ముగ్గురు పిల్లలు కండి, ఇంకా ఆపరేషన్ చేయించుకోవాలి కదా, అందుకని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తున్నారు ఆపరేషన్ చేయించుకోవడానికి, చిన్న ఆపరేషన్ అయితే. ఇంకా ఆ వీడియో కూడా వస్తూ ఉంటాయండి. ఇంకా మన ఛానల్ మర్చిపోయారు అనుకుంటున్నాను, మన కొత్త ఛానల్ ఉందండి, మర్చిపోలేదు అనుకుంటున్నాను. ఇట్రా ఇట్రా ఇదిగోండి, ఇంకా మీకు చెప్పే కదా మా చెల్లెలు ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్తున్నారని చెప్పేసి. మా చెల్లెలు అయితే ఇంక వెళ్ళిపోయారు, వినకొండలో ఉన్నారు ఇప్పుడే ప్రస్తుతానికైతే. నేను రేపు ఉదయాన్నే ఇంక నేను వెళ్ళి మా చెల్లెల్ని మీకు మా చెల్లి ఎలా ఉందని చెప్పేసి మీకు చూపిస్తాను, సరేనా? ఇంకా మా చెల్లెలు కూతురు అండి, మీకు తెలుసు కదా ఆశ్రిత. అయితే మా నాన్నగారు ఇంకా ఆశ్రితాన్ని ఇంకా చూసుకుంటా ఉండరా, మీ కాడ ఉంచుకో 2-3 రోజులు, మేము వచ్చేసరికి లేట్ అవ్వచ్చు అని చెప్పేసరికి మా మేనకోడలు అయితే నా కాడ ఉంది. ఇంకా అమ్మగారికి రేపు ఉదయాన్నే వెళ్దాం మనం ఇద్దరం, సరేనా? అత్త, నువ్వు, సాహస్ బాబు, సుహాసిని, మనందరం కలిసి అమ్మ ఎలాగుందో చూస్తావా, అమ్మ అమ్మ అంటా ఉందండి పొద్దుగోకులు. ఇంకా లేదులేమ్మ రేపు పొద్దున్నే తీసుకెళ్తాను చెప్పేసరికి సరేలేమ్మ అమ్మ అంటా ఉంది, సరేనా? ఓకేనండి, ఈ వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా వీడియో చేసి ఇంకా మన కొత్త ఛానల్ పెట్టాకండి నానిరాజు విలేజ్ వ్లాగ్స్లో, ఇంకా చూస్తున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఆ వీడియో ఒకటి ఈ వీడియోలో ఒకటి ఇంకా రోజు పోస్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఆ ఛానల్ కూడా చూడని వాళ్ళు ఉంటే ఇంకా మీరు టైప్ చేయండి, ఏమనంటే నానిరాజు విలేజ్ వ్లాగ్స్ అంటే ఇంకా సెకండ్ ఛానల్ వస్తుంది. ఆ ఛానల్ ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా వరకు దాంట్లో పోస్ట్ చేస్తున్నాను, దీంట్లో పోస్ట్ చేస్తున్నాను, దాంట్లో పోస్ట్ చేస్తున్నాను. రెండు ఛానళ్ళు మీకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఇంకా మా ఛానల్ మా లైఫ్ స్టైల్ అని చెప్పేసి వ్లాగ్స్ మీకు రోజు అర్థమవుతూ ఉంటాయి, ఓకేనా? చాలా వరకు ఇంకా కొత్త ఛానల్ని పోస్ట్ చేస్తానండి మా చెల్లెల గురించి, ఇంకా అలానే ఈ పిండి వంటల గురించి, వీటన్నిటి గురించి, ఓకేనా? ఇంకా చూస్తారని మనసారి కోరుకుంటూ ఇప్పుడు దాకా రెండు ఛానళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, రెండు ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ అయ్యి కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. కొత్త వాళ్ళు జాయిన్ అయితే ఇంకా చాలా సంతోషం, సరేనా? మన ఛానల్ ఒకసారి ఇంకా నానిరాజు విలేజ్ వ్లాగ్స్లో అయినా, ఇస్మార్ట్ నారాజు వ్లాగ్స్లో అయినా ఫ్రాంక్స్ ఉన్నాయి, కుకింగ్స్ ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి, మా తమ్ముడు రీసెంట్గా పెళ్ళైన వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ఒకసారి చూడండి, మీకు నచ్చినట్లయితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్ చెప్పినా, బాయ్ బాయ్. సిగ్గుపడుతుంది మా మేనకోడలు.